మనందరి చప్పకతోటి మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఆచంట నియోజకవర్గ ప్రజానికం తరఫున మన ప్రీతమ నాయకులు శ్రీ పితాని సత్యనారాయణ గారి సుస్వాగతం స్వాగతం నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత ராமோ ஏற்றாமைக்கு நவசேகானைக்கு রূপகर्ता கவுரவனிலே ஸ்ரீ ஹாராச்சந்திர பாபனாய் அர்ஜாரிக்கு स्वागतம் சுस्वागतம் ததேவ லக்னம் லக்னம் ததேவ ததேவ லக்னம் லக்னம் சுதினம் சுதினம் லக்னம் லக்னம் சுதினம் சுதினம் ததேவத தேவ சுதினம் சுதினம் ததேவ ததேவதாரா பலம்

పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆచడ్డ నియోజకవర్గ ప్రధానికం తరఫున మనందరి ప్రితమ నాయకులు మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ పోలీస్ బ్యూరో సభ్యులు శ్రీ పిఠాని సత్యనారాయణ గారి తరఫున ఉదయం మూలక స్వాగత శుభాంజ తెలియజేస్తున్నాం దయచేసి వేదిక మీద ముందుగా ఉన్నవారంతా కూడా కూర్చొని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వేదిక మీద ఆహ్వానితులు కూర్చొని మిగతా వాళ్ళు దిగిపోవాలి దయచేసి అందరూ కూర్చోవాలి ఎవరికి నిర్దేశించిన సీట్లు వాళ్ళు కూర్చోవాలి ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి తోట సేత మహాలక్ష్మి గారు ప్రసంగిస్తారు అందరూ నిర్దేశించిన స్థానాల్లో కూర్చోవాలండి ప్లీజ్ అందరూ నిర్దేశించిన స్థానాల్లో కూర్చోండి కూర్చోవండి ఎలా రాధాగారు ఇంకా వెళ్ళు ఇంకా పక్క మరద సభకి నమస్కారం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున్న నమస్కారాలు తెలియజేసుకుంటూ వేళ మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామ నియోజకవర్గానికి వచ్చేసినప్పుడు మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియ శుభాభివందనాలు తెలియచేసుకుంటూ అదేవిధంగా మరి ఈ రోజున గౌరవనీయులు మన పేతాని సత్యనారాయణ గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున మీరందరూ ఇక్కడికి ఇచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి మరి మనందరం తరపున తెలుగుదేశం పార్టీ తరఫున పశ్చిమ గోదావరి తరఫున ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి అభినందనలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మళ్ళీ మన రాష్ట్రం ఎందుకంటే దాదాపుగా నాలుగున్నర సంవత్సరాలుగా మన రాష్ట్రం ఎంత వెనక్కి వెళ్ళిపో అందరూ తెలుసు ఈ రోజున అందరూ కూడా ఉద్యమ బాట పెట్టారు ఆ ఉద్యమాలు పోయి మళ్ళీ హరిత ఆంధ్రప్రదేశ్గా రావాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం కావాలి ఆయన ముఖ్యమంత్రిగా రావాలని ఇప్పుడు ప్రజలందరూ కోరుకుంటున్నారు అదేవిధంగా మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అలాగే మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి అభివృద్ధి పదవులు నడవాలి అలాగే మనకి రాజధాని లేదు రాజధాని కావాలన్నా పోలవరం కావాలన్నా అలాగే నిరుద్యోగ సమస్య పోవాలన్నా ఈరోజు నా ఆక్వా కానీ వరి రైతులు కానీ ఎన్నో కష్టాలు పడుతున్నారు వాళ్ళందరూ కూడా ఈ రోజున మరి ఉండాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో రావాలని ఈ రోజున పెద్ద ఎత్తున ప్రజల ప్రజలందరూ కోరుకుంటున్నారు ఎందుకంటే మన భవిష్యత్తు గ్యారెంటీ అనే పేరుతో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాము ప్రతి గ్రామంలోనూ చూసాం మనం అందరూ ఒకటే మాట చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మరో రాష్ట్రం బాగుంటుందని చెప్పడం జరుగుతుంది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావాలి మనందరం కూడా మళ్ళీ అదితో ఆంధ్రప్రదేశ్గా మనందరం చూడాలని కోరుకుంటే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అలాగే వేదిక మీద ఉన్న గౌరవ నాయకులందరికీ అలాగే మరి నరసాపురం ఆచంట భీమవరం ఉండి అలాగే తణుకు పాలకొల్లు తాడేపుల నుంచి పెద్ద ఎత్తు వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు చేసుకుంటూ గౌరవనీయ వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా జనసేన నాయకులకి తెలుగుదేశం పార్టీ కన్వీనర్లకి ఇన్ఛార్జీలకి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు గౌరవనీయులు పాలకొల్లు శాసన సభ్యులు నిమ్మల రామానాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ఈరోజు రా కదిలిరా బహిరంగ సభకు అధ్యక్షత వహించినటువంటి మాజీ మంత్రివర్యులు పీతాని సత్యనారాయణ గారికి రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నిక జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష జన ప్రణాళిక అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఏదైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అదేవిధంగా అటు తూర్పు గోదావరి జిల్లా గోదావరి జిల్లాల్లో ఈ సభా వేదిక మీద చెప్తూ ఉన్న ముప్పై నాలుగుకి ముప్పై నాలుగు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం జనసేన గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఈ గోదావరి జిల్లాల నుంచి ఇస్తామని చెప్పి సభాపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎవరైతే రైతాంగం ఎవరైతే ఉన్నారో కష్టపడి ఆరు కాలం పగలనక రాత్రనుక ఎండనక ఓనానుక కష్టపడి పండించినటువంటి పంట కూడా అమ్ముకోలేనిటువంటి దుస్థితులు రైతు వ్యతిరేక విధానాలతో విసుగెత్తినటువంటి రైతులు ఎవరైతే దళితులు ఎవరైతే ఉన్నారో బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో యువత ఎవరైతే ఉన్నారో మహిళలు ప్రత్యేకించి ఇలా పప్పులు ఉప్పులు నిత్యావసరాలు గ్యాస్ డీజిల్ పెట్రోలు కరెంటు ఆర్టీసీ ఇలా బోధుడే బోధుడుతో విస్కెత్తినటువంటి మహిళలు ఇట్లా అన్ని రంగాల ప్రజలు కూడా ఒక్కడే చెప్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ పని అయిపోయింది రేపు రాబోయేది తెలుగుదేశం జనసేన అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ రామానాయుడు గారు ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ కోరుతుంది